ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే చెమ్ములు తీసుకున్నాం కాబట్టి బ్యాగులు అయితే వాళ్ళ దగ్గర పెట్టేసాం, లాకర్ల దగ్గర పెట్టలేదు. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్ళాం స్వామివారి దర్శనం చేసుకుంటే. ఇదిగోండి ఇది main temple, main Raghavendra Swamy temple. ఆ స్వామి రాఘవేంద్ర స్వామి ఇదే మెయిన్ టెంపుల్. ఇంకా మేము వెళ్ళినప్పటికీ ఏదో చిన్నగా వర్క్ చేపిస్తున్నారండి. చూస్తున్నారు కదా, కట్లు చుట్టూ కట్టారనమాట గుడి చుట్టూ కూడా. ఇదిగోండి ఇట్లాగా, అంటే మనం బయలుదేరి పని చేస్తే ఎలా కడతారో అలాగా చుట్టూ కట్లు కట్టినారు. అంటే చిన్నది ఏదో రిపేర్ ఉన్నది చేయిస్తున్నారంట. ఇదిగోండి ఇక్కడ ప్రతి చోట కూడా లైవ్లో పెట్టింటారు. గుడిలో నాలుగు వైపులా నాలుగు టీవీలు పెట్టింటారు, లోపల ఏం జరుగుతుందని. దర్శనానికి అయితే ఇలా వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, రాఘవేంద్ర స్వామి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాము. ఇక్కడ సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి, పంచి లేకపోతే ఇదే ఇలాగా అంగి కూడా లేకుండా వెళ్ళాలన్నమాట.
ఇదిగోండి దర్శనం అయిపోయాక ఇదిగోండి మెయిన్ చూస్తున్నారు కదా, జెండాగా ఎగురుతుంది, అది మెయిన్ గర్భగుడి యొక్క గోపురం యొక్క జెండా. ఇంకా అది అయిపోయాక మేము బయటకు వచ్చాము. ఇంకా ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, లోపల మొక్కుని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తుంటారు. తీర్థము, స్వామివారి ప్రసాదము ప్లస్ స్వామివారికి అర్చన చేసిన అక్షంతలు ఇస్తారండి. అవి ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, తల మీద కొన్ని వేసుకొని. ఇంకా మనం ఇంకా గుడి చుట్టూ కూడా ఏమేమి ఉన్నాయో చూద్దాం వెళ్ళి, ఓకేనా అండి. అంటే ఇక్కడ గర్భగుళ్ళే కూడా మొబైల్ అలా ఉందండి, కాకపోతే స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. అందుకు లోపల మనం వీడియో తీయలేం. మనం ఒకవేళ వీడియో తీయాలనుకుంటే ఇదిగోండి ఇక్కడ స్క్రీన్ చూస్తున్నారు కదా పైన, ఇక్కడ ప్రతి చోట టీవీ పెట్టింటారు, అక్కడ మనం లైవ్ చూడొచ్చు. వీడియోస్ తీసుకోవాలన్నా అక్కడ తీసుకోవచ్చు. అది చూస్తున్నారు కదా, అక్కడ అలాగే టీవీ పెట్టింటారు అనమాట. అక్కడ చూడడానికి ఉంటుంది, కానీ మొబైల్ గుళ్ళోకి అయితే అలా ఉంది, కానీ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేకాకుండా మనం ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అన్నది కూడా వెళ్ళి చూద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోండి. నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా భక్తి వీడియోస్ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై రాఘవేంద్రాయ నమః. ఇంతేకాకుండా ఇంకా దర్శనం అయిపోయింది, పూర్తి బయటకు వచ్చామండి. ఇంకా ప్రసాదాలు తీసుకునే చోటుకి వెళ్తున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఏం స్పెషల్ అంటే మేము ప్రసాదాలు తీసుకునే వెళ్ళడానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ప్రసాదాలు మన భక్తులతో, అంటే ఇప్పుడు మనము భక్తులు వెళ్ళాం కదండి దర్శనానికి, ఇక్కడ ఏదైనా ప్రసాదం చేయాలంటే వెంటనే మన చేతే ప్యాక్ చేయిస్తారండి. అంటే అక్కడ ఎలా చేస్తారు ఏం కథ అన్నది టోటల్ కూడా ప్రసాదం చూపిస్తారనమాట. మన భక్తుల చేతే పార్సల్ చేసి ప్రసాదం ఎక్కడైతే కౌంటర్ ఉంటుందో అక్కడికి పంపిస్తారండి మన చేత్తోనే. ఇలా కూడా వెళ్ళొచ్చు. మీ టైం లక్ అండి, అది ప్రసాదం చేసే టైం అయితే మాత్రం మనతోనే చేయిస్తారు. ఇది కూడా చూస్తున్నారు కదా, మిషన్ కూడా ప్రసాదం మిషన్.
ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది, ప్రసాదాలు చేసేది కూడా అయిపోయింది. భోజనానికి వచ్చినాము. ఈ భోజనశాలలో బాగా గొప్ప అనమాట. చూడండి ఇక్కడ అంతలక్క ఫుల్గా ఇటు సైడ్ అటు సైడ్. ఇదంతా భోజనశాల, చాలా పెద్దగా ఉంది. ఏమంటే బఫ్ పెట్టించుకొని లైన్లో కూర్చొని తినాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, జనాలు అయితే చాలామంది వచ్చారు. అటుకి ఇంతమంది ఉంటారు అనుకోలేదు మేము. కాకపోతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ క్రౌడ్ నార్మల్గానే ఇలాగ ఉంది. కాకపోతే గురువారం ఇంకా చాలా విశిష్టంగా ఎంతమంది అంటే అంతమంది కలుస్తారంట. గురువారం వెళ్తే అంటే స్వామివారి దర్శనం ఫ్రీగా చేసుకోవాలి అన్న వాళ్ళు మాత్రం నార్మల్ రోజుల్లో వెళ్ళాలి. లేదు మేము గురువారమే స్వామివారి దర్శనం చేసుకోవాలి అన్న వాళ్ళు మాత్రం గురువారం వెళ్ళండి. లేదు ఫ్రీగా దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం విడి టైంలో, అంటే గురువారం కాకుండా ఇంకా ఏ రోజు వెళ్ళినా కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. అంతేకాకుండా చూడండి ఫ్యాన్, ఇంత పెద్ద ఫ్యాన్ నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నానండి. మీరు ఎవరైనా చూసినారా? మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కింద కామెంట్ చేయండి. మీరు మంత్రాలయం టెంపుల్కి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వెళ్తే నదికి వెళ్తారండి స్నానానికి. మీరు అదే లెఫ్ట్ సైడ్ వెళ్తే లాకర్స్ ప్లస్ భోజనశాల, మనకు స్నానాలు, గదులు మొత్తం అన్ని టోటల్. అంటే సపరేట్గా ఎవరైనా నదిలో స్నానం చేయకపోయినా ఎక్కడైనా బాత్రూమ్స్ ఉంటాయి కదండి, అక్కడ అవైలబుల్ కూడా ఉంది, అక్కడ చేయొచ్చు. ఆల్మోస్ట్ అంతా వచ్చిన వాళ్ళంతా నదిలోనే చేస్తారు. రైట్ సైడ్ నది, లెఫ్ట్ సైడ్ వచ్చి లాకర్స్ ప్లస్ భోజనాలకు అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, గుడిలో నుంచి మనం బయటకు వచ్చేసాము. ఇంకా గుడి వాతావరణం చూసుకుంటే ఫుల్ కూల్గా, ఫుల్ మైండ్ అయితే ఫుల్ పీస్ఫుల్గా ఉంటుంది. రాఘవేంద్ర స్వామి ఆయన సమాధి అయినది ఇక్కడేనండి. చూస్తే మాత్రం మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది, మైండ్ ఫుల్ ఫ్రీ అవుతుంది. చూస్తున్నారు కదండి ఇది ఇక్కడ. అంతేకాకుండా ఇంకా ఈ రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో ఇంకా చుట్టుపక్కల ఏమన్నా చూసేవి ఉన్నాయా అని మేము అక్కడ అడిగితే ఆటో వాళ్ళు ఒక్కొక్కరికి 150 తీసుకుంటారండి. 5 ప్లేసెస్ చూపిస్తారు. 5 ప్లేసెస్ అంటే మేము చాలా దూరంలో ఏమి ఉండవు, దగ్గర దగ్గర చాలా దగ్గర దగ్గరే ఉంటాయి. ఒక్కొక్కరికి 150 తీసుకుంటారండి. 5 ప్లేసెస్ ఉంటాయి. ఆ 5 ప్లేసెస్ వీడియో కూడా మీకు కంటిన్యూగా పెడతా, చూడండి మిస్ కాకోకుండా. ఇంకా ఏవైనా మీకు ఈ వీడియోలో డౌట్స్ వస్తే వీడియో అంతా చూసిన తర్వాత కూడా కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తా. జై రాఘవేంద్ర.